వినియోగదారుడు కొన్న వస్తువు నాణ్యత నిర్దేశించబడిన శ్రేణి కంటే తక్కువగా ఉంటే దాని వలన కలిగే ఆర్థిక, ఇతర నష్టాలను ఆ వస్తువును తయారు చేసిన సంస్థ భరించాల్సి ఉంటుందని, ప్రతి ఒక్కరూ వినియోగదారుల చట్టంపై అవగాహన కలిగి ఉండాలని జేసీ ఎన్ తేజ్ భరత్ పేర్కొన్నారు. స్థానిక ఆర్ట్స్ కళాశాలలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాన్ఫరెన్స్ హాల్లో జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని జిల్లా వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల శాఖ డిసిఐసి ఆధ్వర్యంలో నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ వినియోగదారుల చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ఇతరులను చైతన్యపరిచే విధంగా విద్యార్థులు ఉండాలని సూచించారు. మార్కెట్లో ఎప్పుడూ వినియోగదారుడే కింగ్ అని, అందుకే కస్టమర్లు, వ్యాపార సంస్థలు సైతం వినియోగదారుడికి అధిక ప్రాధాన్యతను ఇస్తాయన్నారు. వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు ఆరు హక్కులు గల చట్టాన్ని ప్రభుత్వం రూపొందించిందన్నారు. భద్రతా హక్కు, ఎంచుకునే హక్కు, సమాచార హక్కు, అభిప్రాయాన్ని వ్యక్తం చేసే హక్కు, ఫిర్యాదుల పరిష్కారం హక్కు, వినియోగదారుల ఎడ్యుకేషన్ హక్కు ఉన్నాయన్నారు. వినియోగదారులు కొనుగోలు చేసే ఉత్పత్తిపైన తప్పనిసరిగా ఐఎస్ఐ, ఐఎస్ఓ సర్టిఫైడ్ ఉండే విధంగా చూడాలన్నారు. వ్యాసరచన, వక్తృత్వ పోటీలు విజేతలకు కళాశాల, పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతులు, సర్టిఫికెట్లు జేసీ చేతుల మీదుగా అందించారు. Food inspector V Rukkaiah, legal metrology inspector Nagendra, arts కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె రామచంద్రరావు, డీసీపీసీ సభ్యులు, జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు, ఎన్జీఓలు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏదైనా ఒక్క రూపాయి వస్తువు కొన్నా, కోటి రూపాయల వస్తువు కొన్నా, ఎవరైనా వాళ్ళు కన్జ్యూమరే. ఆ ఆరు రకాల హక్కులు చాలా ఇంపార్టెంట్. అది అందరికీ అర్థం అవ్వాలి. ఒకటి రైట్ టు సేఫ్టీ, భద్రత హక్కు. రెండవ హక్కు రైట్ టు బి ఇన్ఫార్మ్డ్, తెలియపరిచే హక్కు. తర్వాత రైట్ టు చూస్, ఎంపిక చేసుకునే హక్కు. తర్వాత రైట్ టు బి హర్డ్, వినడానికి హక్కు. It is your right to hear about that product or service. So కరెక్ట్గా తెలుసుకోకుండా చాలామంది బుట్టలో పడిపోతూ ఉంటారు. మెయిన్గా రియల్ ఎస్టేట్లో చూస్తుంటాం. ప్రతిరోజు స్పందనకి మాకు చాలా పిటిషన్స్ వస్తాయి.
Consumer is king, king never bargain. Shop వాడే క్లియర్గా చెప్తాడు, వినియోగదారుడే రాజు, అతను బేరం ఆడకూడదు. ఎందుకని అంటే బేరం అనేది అందరికీ రాదు. అలాంటప్పుడు ఒక వస్తువుని దాని ధర కన్నా ఎక్కువ పెట్టి చెల్లించే అవకాశం ఉంది, తక్కువ పెట్టి తీసుకునే అవకాశం ఉంది. ఎప్పుడైతే రేట్ లేదో చాలామంది 100లో 90% మంది ఎక్కువ పెట్టి కొంటారన్న ఉద్దేశంతో బిల్స్ ఇవ్వరు.